లక్ష్యం చేరుకునే మార్గం కష్టంగానే ఉంటుంది. ఒకసారి కోరుకున్న లక్ష్యాన్ని సాధిస్తే తర్వాత ఎదురయ్యే ప్రతి మార్గం సులభంగానే ఉంటుంది. ప్రతి కష్టంలో ఒక అవకాశం దాగి ఉంటుంది. కానీ దాన్ని అందుకునే ఓపిక, నేర్పరితనం అవసరం. మాట విలువ తెలిసిన వారు చాలా వరకు మౌనంగానే ఉంటారు. ఒకానొక సందర్భంలో ఒక పెద్ద మనిషి ఇలా అన్నాడు. ఒకరోజు బాగా కోపంలో ఉన్నప్పుడు నీడను అడిగా, ఎందుకు నా వెనకే వస్తున్నావు అని. అందుకు నీడ నవ్వుతూ ఇలా చెప్పింది, నేను తప్ప నీ వెనక వచ్చేవాళ్ళు ఎవరూ ఉండరని. ఫ్రెండ్స్, మనము ఇంకొకరికి నచ్చాలని రూల్ లేదు. నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇక్కడున్న నలుగురికి ఒకే దేవుడు నచ్చటం లేదు. ఆఫ్టర్ ఆల్ మనం మనుషులం, అందరికీ నచ్చాలనే రూల్ లేదు కదా. ఎప్పుడూ సంతోషంగా ఉండాలంటే ఈ మూడు చేయకండి. పోగొట్టుకున్న వాటిని తలుచుకుని బాధపడటం, ఇతరులతో పోల్చుకోవడం, అందరి వద్ద మంచి అనిపించుకోవాలనుకోవడం. నిజమైన నాగరికత కోరికలను అదుపులో పెట్టుకోవడంలోనే ఉంది, వాటిని పెంచుకోవడంలో లేదు. జీవితంలో వచ్చే ప్రతి సమస్యని ఒక ఆటగా తీసుకుని పరిష్కరించుకోవాలి. గెలిస్తే ఆనందం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. గెలుపు గర్వానికి పునాది వేస్తే ఓటమి తెలివికి పునాది వేస్తుంది. ఎన్నో సమస్యలు మన తలుపు తడుతూ ఉంటాయి. కానీ మన నవ్వులు వాటికి వినపడగానే వెనుతిరిగి వెళ్ళిపోతున్నాయి. కావున బాధలో కూడా నవ్వి చూడు, కన్నీళ్లకు నువ్విచ్చే ధైర్యం అదే. నేటి ప్రపంచంలో డబ్బు పెడితే అన్నీ లభిస్తున్నాయి, ఒక్క మనశ్శాంతి తప్ప. మనిషి ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి. కష్టమైన సంతోషమైన నవ్వుతూ ఉండాలి. అప్పుడే జీవితం అంటే భయం ఉండదు, భవిష్యత్తు అంటే బాధ ఉండదు. తగిలిన ప్రతి గాయాన్ని జ్ఞాపకంగా పెట్టుకుంటే అది బాధ. ఆ తగిలిన ప్రతి గాయాన్ని పాఠంగా మార్చుకుంటే అది మార్పు. ఎందుకంటే ముళ్ళుని తొక్కిన కాలు బాధపడుతూ అక్కడే ఉండిపోకూడదు, మరింత జాగ్రత్తగా నడవడం మొదలు పెట్టాలి. జీవితం, సమయం ఇవి రెండూ అత్యుత్తమ ఉపాధ్యాయులు. సమయాన్ని సరిగా వినియోగించుకోవాలని జీవితం చెబుతుంది. జీవితం ఎంత విలువైందో కాలం బోధిస్తుంది. జీవితం ఒక రంగస్థలం. ఎంత బాగా నటిస్తే అంతమంది నీ చుట్టూ చేరి నీ భజన చేస్తారు. నటించడం రాకపోతే ఒంటరిగా బ్రతకవలసిందే. మిత్రమా, మన నోటిలోకి పోయే ఆహారం ఎంత రుచిగా ఉండాలని కోరుకుంటామో మన నోటి నుండి వచ్చే మాటలు కూడా అంతే రుచిగా ఉండాలి. అప్పుడే బంధాలు, స్నేహాలు బలపడతాయి.